జై వీరాంజనేయ నమః, జై ఆంజనేయ నమః. ఈరోజు మనం ఆంజనేయ స్వామి వారి చరిత్ర గురించి తెలుసుకున్నాం. ఆంజనేయ స్వామి రాముల వారికి నమ్మిన బంటుగా ఉన్నారు. రాముల వారు అరణ్యవాసంలో ఉన్నప్పుడు, వనవాసం చేస్తున్న సమయంలో రాముల వారికి అండదండలుగా ఉండటంలో ఆంజనేయ స్వామి పాత్ర కీలకమని చెప్పవచ్చును. ఆంజనేయ స్వామి ఏ రోజు కూడా తన గురించి ఆలోచించకుండా సమాజం గురించి, ధర్మం గురించి ఆలోచించినారు. అందుకనే రాముల వారు అంటే ఉన్నాడు. తుది శ్వాస వరకు కూడా రాములు తుది వరకు కూడా రాముల వారు అంటే ఉన్నారు. రాములు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా రాముల వారిని వదిలిపెట్టకుండా రాముల వారిని అరణ్యవాసం పూర్తి అంతవరకు కూడా రాముల వారు అంటే ఉన్నారు. అరణ్యవాసం పూర్తి అయినాక కూడా మరలా అతను పట్టాభిషేకం చేసినప్పుడు కూడా అతను వెంటున్నారు. దానికి ప్రధాన కారణము రాముల వారి గుండెల్లోనే, రాముల వారిని గుండెల్లో పెట్టుకున్నవాడు ఆంజనేయ స్వామి అంటే, ఆంజనేయ స్వామికి రాముల వారు అంటే ఎంత ప్రేమ మనకు అర్థమవుతుంది. ఒక రకం చెప్పాలంటే నమ్మకానికి ప్రతిరూపం ఆంజనేయ స్వామి అని చెబుతుంటారు. ఆంజనేయ స్వామి అతను ఏనాడు కూడా రాముల వారిని తన సొంత ప్రయోజనాల కోసం కానీ సొంతగా ఏం అడగలేదు. కానీ అతను ఎప్పుడు కూడా సమాజం కోసము, భక్తులు రాముల వారి భక్తుల కోసం అడిగినారు తప్ప ఏనాడు కూడా అతని కోసం ఏ పని కూడా రాములు వారు అడగలేదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఆంజనేయ స్వామి వారు చిరంజీవిగా పిలువబడుతుంటారు. ఆంజనేయ స్వామి వారికి ఇప్పుడు కూడా మానవ రూపాన్ని ఉన్నారని, అతను హిమాలయాల్లోనూ ఉన్నారని కూడా మన సైన్స్ పరిశోధకులు తెలియజేస్తున్నారు. ఆంజనేయ స్వామి హిమాలయాల్లో ఉంటే ఉండే అనేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని, అంతేకాకుండా రామ వారధిని కూడా నిర్మించడంలో కూడా ఆంజనేయ స్వామి కీలక పాత్ర పోషించారని కూడా ఇప్పటికీ మనకు సైంటిస్టులు అంటే పరిశోధకులు తెలియజేస్తున్నారు. ఆంజనేయ స్వామికి మంచి బలవంతుడు, ధైర్యవంతుడని కూడా చెప్పవచ్చును. ఏ వ్యక్తి అయినా కష్టాల్లోనూ నిరాశ నిరసనలు ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వారికి కానీ ఆకుపూజ చేసినతో అపరిమితమైన శక్తి, అపరిమితమైన ధైర్యము, అపరిమితమైన బలము వస్తుందని కూడా చెప్పవచ్చును. ఆ విధంగా మనం కూడా అపరిమిత శక్తి, అపరిమిత బలం కావాలంటే ఆంజనేయ స్వామికి తప్పక పూజ చేస్తే మంచి బలము, మంచి ధైర్యము, నిరాశ నిరసనలు అన్నీ పోయి కూడా మంచి విజయాన్ని కూడా చేకూరుస్తారని చెప్పవచ్చును. రాములు వారు అరణ్యవాసం చేస్తున్నప్పుడు సీతాదేవి జాడ తెలియక రాములు వారు ఎంతో మదనపడిన సందర్భంలో ఆంజనేయ స్వామి సీతమ్మను వెతకడానికి అడవులకి వెళ్ళి ఎన్నో ప్రాయశ్చిత్తలు పడ్డారు. చివరకు సీతమ్మ జాడ తెలియకుండా రాముల వారికి తన మొహం ఎలా చూపించాలని కూడా బాధపడ్డ సంగతి ఉన్నవి.
చివరికి సీతమ్మను వెతికి వెతికి నిరాశ చెంది ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు ఆంజనేయ స్వామి. శివ ఆత్మహత్య చేసుకుంటే తనతోనే పోయిద్ది, కానీ సీతమ్మ జాడ తలగదనే ఉద్దేశంతో, రాములు మళ్ళీ ఇబ్బంది పడతాన ఉద్దేశంతో అతని నిర్ణయం మార్చుకొని మళ్ళా సీతమ్మని ఎడజేసి ఆనాడు దుష్టులైన వానరులతో యుద్ధం చేసి సీతమ్మను రక్షించి సీతమ్మ జాడ కనుక్కొని సీతమ్మను రక్షించి ఆ సీతమ్మను రాముల వారికి అప్పచెప్పడంలో ఆంజనేయ స్వామి వారు పాత్ర అనలేని చెప్పవచ్చు. అందుకనే నేటి యువతకు మార్గదర్శకం మారుతి జీవితం అని కూడా చెబుతుంటారు. నేటి యువతకు మార్గదర్శకంగా ఆంజనేయ స్వామి వారు అవతరించినారని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఎంత అపజయాలు ఎదురైనా, ఎంత నిరాశ నిస్పృహలు ఎదురైనా కూడా ఆంజనేయ స్వామి వలె పట్టు విడవకుండా ప్రయత్నం చేస్తూ ఉంటే ఒకరోజు కాకపోయినా ఏదో రోజైనా తమ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు, తమ గమ్యాన్ని సాధించగలుగుతారని కూడా చెబుతుంటారు. అందుకనే ఆంజనేయ స్వామి వారి చరిత్ర అద్భుతము, అమోఘము అని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్న ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసినా కూడా మనలో ఉన్న ఎంతో ధైర్యము, ఎంతో అభయం వస్తుందని, అంతేకాకుండా భూత పేస పిశాచులు కూడా పటాపంచలు అయిపోతాయని కూడా చెబుతుంటారు. అందుకనే ఆంజనేయ స్వామి వారి చరిత్ర ఎన్ని అన్నా కూడా స్వామివారి పూజ చేసిన, స్వామివారి గుడికి వెళ్ళి మనము ప్రదక్షిణ చేసినా కూడా మంచి ఆరు ఆయుర ఆరోగ్యాలతో పాటు మంచి ధైర్యము, మంచి బలం కూడా చేకూరుతుందని కూడా భక్తుల నమ్మకం. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారు కూడా తమ భక్తులను రక్షించడం కోసం, శ్రీవ శ్రీరాముడి భక్తులను రక్షించడం కోసం అన్ని వేళలా కూడా ముందుంటారని కూడా భక్తులకు ముందుంటూ భక్తులకు అభయస్థంలో కూడా కూడా అభయటంలో కూడా ధైర్యాన్ని ప్రసాదించడం కూడా ఆంజనేయ స్వామికి తిరుగులేదని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. అందుకని ఆంజనేయ స్వామి అండదండలు ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అనే దానికి నిదర్శనము ఆంజనేయ స్వామి జీవితమే కూడా చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఓ నమో ఆంజనేయ నమః.